Hi friends, ఎలా ఉన్నారు? అమృతం ఒక చుక్కైనా చాలు అన్నట్టు ఉంటుంది ఈ వీడియో. ఇంతకీ దేనికోసం అనుకుంటున్నారా? అమ్మాయిలు అబ్బాయిలు, ముఖ్యంగా టీనేజ్ అమ్మాయిలు అబ్బాయిలు ఫేస్ చేసే మొటిమలు మచ్చలను ఇంట్లో ఉంటూనే ఈజీగా పైసా ఖర్చు లేకుండా ఎలా తొలగించుకోవచ్చు, మన స్కిన్ని బ్యూటిఫుల్గా మంచి కలర్లోకి రావాలంటే ఏం చేయాలి, దానికోసం అస్సలు టైం వేస్ట్ అవ్వకుండా ఇంట్లో ఉంటూనే బ్యూటిఫుల్ స్కిన్ని పొందడం ఎలా అనే డీటెయిల్స్ ఈనాటి వీడియోలో చెబుతాను. అది కూడా ఒకే ఒక్క ఇంగ్రీడియంట్తో. ఆ ఇంగ్రీడియంట్ అందరి ఇళ్లలో సర్వసాధారణంగా ఉండేదే, అదే తులసి చెట్టు. ఈ తులసి చెట్టు ఒక్కటుంటే చాలండి, సర్వరోగ నివారణగా మనకు హెల్ప్ అవుతుంది. ఇవి మన స్కిన్ కి ఎలా ఉపయోగపడతాయి అనే పూర్తి వివరాలు చూద్దాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హెర్బల్ ప్రొడక్ట్లు వాడడానికి మాత్రం ఆలోచించాల్సిన పనే లేదు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. ఎందుకంటే ప్రకృతి దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి, ఆ ప్రాసెస్ అంతా చెబుతాను. అలాగే మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకైతే వెళదాం. మొటిమలకు, మచ్చలకు లేదా హైపర్ పిగ్మెంటేషన్ కు ప్రధాన కారణం మనం స్కిన్ మీద తీసుకోవలసిన శ్రద్ధ తీసుకోకపోవడం, లేదా ఆహారపు అలవాట్లలో మార్పులు, వాతావరణ మార్పులు, పొల్యూషన్ ఇవన్నీ కూడా కారణాలుగా చెప్పుకోవచ్చు. అయితే మనం ఎప్పటికప్పుడు మన స్కిన్ ని సరైన పద్ధతిలో శుభ్రం చేసుకుంటూ ఉంటే ఈ సమస్యలన్నింటికీ కూడా చెక్ పెట్టొచ్చు. వాటిలో ముందుగా మీ చర్మతత్వాన్ని తెలుసుకోవాలి. మీ చర్మతత్వం బట్టి ఉత్పత్తులు వాడకపోతే చర్మ సమస్యలు ఎక్కువయ్యే అవకాశం ఉంది. రోజు బయటకు వెళ్లే ముందు సన్ స్క్రీన్ అప్లై చేసుకోవడం తప్పనిసరి. సన్ స్క్రీన్ మీ చర్మాన్ని తేమగా ఉంచుతుంది, మిమ్మల్ని యవ్వనంగా, వృద్ధాప్య ఛాయలు త్వరగా రాకుండా చేస్తుంది. మీ చర్మతత్వానికి అనుగుణంగా ఎంత SPF ఉన్న లోషన్ వాడాలో ఆరోగ్య నిపుణులను అడిగి తెలుసుకోవాలి. ఒకవేళ ఎండలో మీరు ఎక్కువ సమయం గడపాల్సి వస్తే తప్పనిసరిగా ప్రతి 2 గంటలకు ఒకసారి సన్ స్క్రీన్ రాసుకుంటూ ఉండాలని నిపుణులు అంటున్నారు. ఇక స్క్రబ్బింగ్, దీనివల్ల చర్మంపై పేరుకుపోయిన మురికి, డెడ్ సెల్స్, టాక్సిన్స్ తొలగిపోతాయి. స్క్రబ్ ద్వారా చర్మంపై పేరుకున్న మృతకణాలతో పాటు దుమ్ము, ధూళి సులభంగా పోతాయి. స్క్రబ్ వల్ల బ్లడ్ సర్క్యులేషన్ చక్కగా జరిగి చర్మ గ్రంథులు తెరుచుకుని శుభ్రపడతాయి. అందుకే వారానికి 2-3 సార్లు స్క్రబ్ చేసుకుంటే చర్మం తాజాగా మారుతుంది. మొటిమలు ఎక్కువగా ఉంటే స్క్రబ్ చేయకండి. ఇక నిద్ర లేవగానే లేదా నిద్రపోయే ముందు ముఖాన్ని శుభ్రంగా కడుక్కోవడం అలవాటు చేసుకోండి. కొంతమంది ముఖం శుభ్రం చేసుకునేటప్పుడు, స్క్రబ్ చేసేటప్పుడు, క్లెన్సింగ్ చేసేటప్పుడు కూడా చాలా రఫ్గా హ్యాండిల్ చేస్తూ ఉంటారు.
గోళ్లతో గీరుకోవడం, ముఖాన్ని గట్టిగా రుద్దుకోవడం, ఇలా చేయడం వల్ల చర్మ కణాలు దెబ్బతింటాయి. దీంతో మీ చర్మం సున్నితత్వాన్ని కోల్పోతుంది. ఇలా ఉంటే గనక గోరువెచ్చని నీటితో మీ ముఖాన్ని బాగా శుభ్రం చేసుకోవాలి. అప్పుడు తేలికపాటి క్లెన్జర్ను వాడాలి. అలాగే చర్మం ఆరోగ్యంగా ఉండాలంటే పోషకాహారం చాలా ఇంపార్టెంట్. మీ డైట్లో ఒమేగా 3 fatty acid, vitamin E, A, C వంటి పోషకాలు అధికంగా ఉండే ఆహారాలు తీసుకోవాలి. వాల్నట్స్, చియా సీడ్స్, వేరుశనగలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ మెండుగా ఉంటాయి. విటమిన్ ఈలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలున్నాయి. ఇవి యూవీ కిరణాల నుంచి చర్మాన్ని రక్షిస్తాయి. బాదం, వాల్నట్స్లో విటమిన్ ఈ సమృద్ధిగా ఉంటుంది. సరే, ఇప్పుడు రెమెడీ ప్రిపేర్ చేసుకుందాం రండి. దీనికోసం ఒక గుప్పెడు వరకు తులసి ఆకులు తీసుకోండి. ఈ తులసి ఆకులు ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉంటాయి. మీరు ఎంత పెద్ద అపార్ట్మెంట్స్ లో ఉంటున్నా సరే తులసి మొక్క లేని ఇల్లు ఉండదు కదా. ప్రతి ఒక్కరి ఇళ్లలో తులసి చెట్టు ఉంటుంది. ఆ ఆకులను గుప్పెడు తెంచుకుని శుభ్రంగా వాష్ చేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా కిచెన్ రోల్లో గాని లేకపోతే గంధం అరగదీసే రాయి మీద గాని ఈ తులసి ఆకులను పేస్ట్ లాగా చేసుకోవాలి. మీరు దీన్ని మిక్సీలో వేసి వాటర్ వేస్తే అంత కరెక్ట్గా రాదు. ఈ ప్రాసెస్లో మాత్రమే చేయండి. చక్కని తులసి రసం వస్తుంది. మీరిలా నూరిన తర్వాత ఒక క్లాత్లో ఈ ముద్దను వేసి ఒక బౌల్లోకి గట్టిగా పిండండి. చూడండి, ఔషధంలా ఎంత చక్కని తులసి రసం వచ్చిందో కదా. ఇప్పుడు ఈ రసాన్ని మరొక బౌల్లోకి కొంచెం తీసి పక్కనుంచండి. ఒకటి ఉదయం పూట అప్లై చేయడానికి, రెండోది రాత్రిపూట అప్లై చేసుకోవడానికి మనం ప్రిపేర్ చేసుకుందాం. తులసిలోని ఔషధ గుణాలు శరీరానికే కాదు చర్మానికి కూడా మేలు చేస్తాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. తులసిలోని శక్తివంతమైన యాంటీ మైక్రోబయల్ గుణాలు చర్మ సంబంధిత వ్యాధులు, సమస్యలను నయం చేయడంలో సహాయపడతాయి. చర్మ సంరక్షణకు మార్కెట్లో దొరికే ఏవేవో ఉత్పత్తులు వాడే కంటే ఇలా తులసిని రెగ్యులర్గా వాడితే చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. తులసిలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలున్నాయి. ఇవి మొటిమలకు కారణమయ్యే బ్యాక్టీరియాను చంపి మొటిమలను తగ్గిస్తాయి. అలాగే మొటిమలను కూడా తొలగిస్తాయి. తులసి చర్మాన్ని తేమగా ఉంచుతుంది కాబట్టి చర్మం పొడిబారకుండా ఉంటుంది. తులసిలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి చర్మ కణాలను దెబ్బతినకుండా కాపాడతాయి. దాంతో మీ చర్మం యవ్వనంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఒక బౌల్లో ఉండే తులసి రసంలో ఒక అర టీ స్పూన్ వరకు తేనెను వేసి బాగా కలపండి. ముఖానికి తేనె రాసుకుంటే చాలా ఉపయోగాలున్నాయి. తేనెలో యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలున్నాయి. ఇవి మొటిమలు, మచ్చలను తగ్గించడానికి హెల్ప్ అవుతాయి. అలాగే తేనె చర్మాన్ని తేమగా ఉంచుతుంది. మీ స్కిన్ కి మంచి మెరుపునిస్తుంది. తేనె సహజమైన మాయిశ్చరైజర్. తేనె చర్మాన్ని మృదువుగా మాత్రమే కాదు, యాంటీ ఏజింగ్ గా కూడా ఉపయోగపడుతుంది. ఇవి సూర్యరశ్మి నుండి చర్మాన్ని రక్షించడంలో హెల్ప్ అవుతాయి. తేనె చర్మంపై మంటను కూడా తగ్గిస్తుంది. ఇది చర్మాన్ని టైట్ గా ఉంచుతుంది. దాంతో మీరు నిత్య యవ్వనంగా కనిపిస్తారు. ఇప్పుడు ఇందులోనే మనం ఒక చిన్న ముక్క వరకు ఆలోవెరా కొమ్మను కట్ చేసి చుట్టూ ముళ్ళు తీసేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా 1 టేబుల్ స్పూన్ జెల్ అయ్యే వరకు తీసి ఇందులో వేసి బాగా కలపండి. ఎలా కలపాలి అంటే మీరు ఎగ్ బీట్ చేసినట్టుగా దీన్ని బీట్ చేయాలి. అలా బీట్ చేసినప్పుడు ఆలోవెరా జెల్లో ఉండే చిన్న చిన్న పీసెస్ కూడా చక్కగా కరిగిపోతాయి. కలబంద జెల్ ముఖానికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. మీ చర్మం డీహైడ్రేట్ అవ్వకుండా హైడ్రేట్గా ఉంచుతుంది. అలాగే గాయాలను తగ్గిస్తుంది. చర్మాన్ని లోతుగా శుభ్రం చేస్తుంది. పొడి చర్మానికి ఆలోవెరా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ రెండింటిని మనం ఎలా అప్లై చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో కొంచెం పచ్చి పాలు వేసుకోండి. ఈ పాలల్లో కాటన్ బాల్ డిప్ చేసి మీ ఫేస్ అంతటికి అప్లై చేయండి. ఈ పచ్చి పాలతోనే మీ ఫేస్ నంతా క్లీన్ చేసుకుని ఆరిన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నవి అప్లై చేయాలి. పాలు అనేవి కూడా మంచి క్లెన్జింగ్ గా ఉపయోగపడతాయి. డస్ట్ అంతా బయటకు పోతుంది. ఇప్పుడు ప్లెయిన్ తులసి ఆకుల రసం పక్కనుంచాం కదా, ఆ రసాన్ని అప్లై చేసేయండి. ఇలా అప్లై చేసి ఒక అరగంట పాటు అలా వదిలేయండి. తర్వాత ఫేస్ని చన్నీళ్లతో శుభ్రంగా వాష్ చేసుకోండి. చూడండి, మీకు తేడా చాలా ఈజీగా కనిపిస్తుంది. పాలతో మీ ఫేస్ని వాష్ చేసుకున్న తర్వాత ఈ తులసి ఆకుల రసం మీ ఫేస్కి అప్లై చేసి వాష్ చేసుకున్న తర్వాత చూడండి, మీ స్కిన్ ఎంత స్మూత్గా క్లీన్గా మారిందో తేడా మీరు గమనిస్తారు. ఇప్పుడు మరొక బౌల్లోకి మనం తేనె, ఆలోవెరా జెల్ వేసి కలిపి ఉంచాం కదా, దాన్ని కూడా మీరు ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో ఉంచుకోండి. నైట్ అప్లై చేసుకోవచ్చు. నైట్ మీరు పడుకోవడానికి ముందు పచ్చిపాలతోనే ఫేస్ని చక్కగా క్లీన్ చేసుకుని ఈ పేస్ట్ని మీరు ముఖమంతా అప్లై చేసుకోండి. ఉదయాన్నే చల్లటి నీళ్లతో ఫేస్ని వాష్ చేసుకుంటే అమేజింగ్ రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఫేస్ ఎంత గ్లోగా ఉంటుందో మీరే ఆశ్చర్యపోతారు. నైట్ అంత బాగా ఇది వర్క్ అవుతుంది. మీ స్కిన్ మచ్చలు నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతాయి. ఇరిటేషన్ పోతుంది. చాలా ఈజీ కదా. ఒకవేళ మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే బయట పూల మార్కెట్లో కూడా తులసి ఆకులు చాలా ఈజీగానే దొరుకుతాయి. వాటిని తెచ్చుకుని మీరు వాడొచ్చు. ఎలాంటి టైం వేస్ట్ అవ్వదు. వేలకు వేలు ఖర్చు పెట్టి స్కిన్ ట్రీట్మెంట్లు తీసుకోవాల్సిన పనుండదు. అమ్మాయిలైనా అబ్బాయిలైనా టీనేజ్ పిల్లలు ముఖ్యంగా ఇప్పుడు మీరు దీన్ని అలవాటు చేసుకుంటే మొటిమల సమస్య నుంచి బయటపడొచ్చు. మీ స్కిన్ ని ఆరోగ్యంగా హెల్దీగా ఉంచుకోవచ్చు. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.